హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను, చాలా హెల్తీగా ఉన్నాను. అందుకని ఒక హెల్తీ రెసిపీ దొండకాయ పచ్చడి చేస్తున్నా. అందుకోసం నేను ఒక పావు కిలో దొండకాయలు, ఒక యాభై గ్రాములు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు తీసుకున్నా. ఇది వింటర్ సీజన్ అండి. ఇప్పుడు మనకు జీర్ణశక్తి అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే బాడీలో టెంపరేచర్ అనేది చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళి ఏది ఏది పడితే అది ఫుడ్ తినకుండా ఇంట్లో కొద్దిగా ఓపిక చేసుకొని వేడి వేడిగా మనం చేసుకున్నది తింటే మనకి హెల్త్ చాలా బాగుంటుంది. ఇది నా సలహా, నా రిక్వెస్ట్. పాటిస్తే అందరం ఆరోగ్యంగా ఉంటాం. ఓకే, thank you. రండి పచ్చడి చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాలు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూను మినపప్పు వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని దోరగా వేపుకుందాం. ఈ దినుసులన్నీ దోరగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర ఇంచు అల్లము. ఇప్పుడు ఒక నిమిషం పాటు వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయినాయండి మొత్తం. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. అందుకే ఈ చెక్క తెచ్చాను, ఇది బాగుంటుందిలేండి. ఏముందిలే, ఒక నిమిషం ఓపిక పడితే అయిపోయి. నీలాగా ఓర్పు లేని కాదుగా నేను. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక ఎనిమిది నిమిషాలు ఉడికించుకుందాం. ఎనిమిది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని వేసుకుందాం.
అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ముక్కలన్నీ చక్కగా బాయిల్ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దినుసులన్నిటినీ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకుందాం. ఐదు నిమిషాలు అయిందండి, చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. మనం ఇలా పొడి చేసుకున్నాం కదండి, ఈ మసాలా పొడిని కూడా వేసేసుకుందాం. ఈ దొండకాయ ముక్కలు వేస్తే అవి పప్పులు కదండి, ఆ దినుసులు నలగవని చెప్పేసి నేను సపరేట్గా పొడి చేశాను. మీరు కూడా చేసుకునేటప్పుడు ఇలాగే చేసుకోండి. ఎప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా ఏదైనా పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. పచ్చడికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి. మీకు ఒకవేళ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఆయిల్ వేడైందండి. ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే నాలుగు ఎండుమిర్చి, ఒక నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు. ఈ వెల్లుల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే మన చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. పోపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చట్నీని ఈ పోపులో వేసేసుకుందాం. కచ్చా పచ్చాగా ఉంటేనే మన అన్నంలో కలుపుకొని తినేటప్పుడు రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా జ్యూసీగా వేసుకుంటే పచ్చడి అనేది రుచి ఉండదు.
ఇలా కచ్చా పచ్చాగా ఉంటే రోట్లో దంచుకున్న ఫీలింగ్ వస్తుందండి. మనం ఎందుకంటే ఇప్పుడు ఎవరు రోట్లో దంచట్లేదు కదా, మిక్సీలో వేయటం అలవాటు అయిపోయింది. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే మనం రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ పచ్చడి వేసుకొని రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటుంటే కడుపు నిండా తిన్న తృప్తి మిగులుతుందండి. బా ఎంత బాగుందంటే అంత బాగుంటుంది అన్నమాట. పచ్చడి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం వేసిన దినుసులన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. పులుపు, కారం, ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మీరు కూడా ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.